ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, విడవడు, ఎడబాయడు.
Praise the lord. బాగున్నారు కదూ? మరోసారి దేవుడి మహాకృపను బట్టి ఈ ఉదయకాలమే దేవుడి ముందు మోకరించి ప్రార్థన చేసి దేవుడు ఆత్మచేత ఒక వాగ్దానం చేతబట్టుకొని ముందుగా రావడానికి ఎంతగానో దేవుడు కృప చూపించారు. ఈ సమయం అందు చిన్న ప్రార్థన చేసుకొని దేవుడిచ్చిన వాగ్దానం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయమందు మీరు మాకు ఇచ్చిన వాగ్దానం చేతబట్టుకొని మీ బిడ్డల ముందుకు వస్తూ ఉండగా మీరే మాట్లాడి సహాయం అందించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ లోకంలో చాలామంది దైవజనమ జీవితకాలం అంతా మన భారాన్ని మోస్తాను అని మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టేవాడుగా ఉండను, నీ భారాన్ని మోస్తానని చేతుల్లో చెయ్యి కూడా వేస్తూ ఉంటారు. కొంతకాలం గడిచిన తర్వాత వారు మనల్ని మొయ్యలేని పరిస్థితుల్లో భావించి మనల్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ బైబిల్ గ్రంథంలో దైవజనమ ఒక వాగ్దానంతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి బైబిల్ గ్రంథం చూద్దాం. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయము నాలుగో వచనం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే, తల వెంట్రుకలు నెరవే వరకు నిన్ను ఎత్తుకున్నవాడిని నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకున్నవాడిని నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడు నేనే. దేవుడి స్తోత్రం. ముదుము వచ్చు వరకు కూడా ఎత్తుకున్నవాడే, తల వెంట్రుకలు మరిచిపోయే వరకు కూడా మనల్ని ఎత్తుకున్నవాడు ఆయనని, ఆయనే ఎత్తు రక్షించువాడుగా ఉన్నానని పరిశుద్ధ గ్రంథములో దేవుడు వాగ్దానంతో మాట్లాడే మాట్లాడుతున్నాడు. నా దైవజనమ, ముదుమ వయసు వచ్చే వరకు కూడా మన జీవితాలు ఎత్తుకొని, తల వెంట్రుకలు మరిచే వరకు కూడా ఎత్తుకుని మనసు కలిగిన వారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే ఎవరూ కనబడరు. కొంతకాలం మాత్రమే మనతో ఉంటారు. తర్వాత మనం కష్టాల వంటి పరిస్థితుల్లో లేదా బాధల వంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనల్ని విడిచిపెట్టి మనల్ని కింద పడేసిన వారు చాలామంది కనబడుతూ ఉంటారు. ఈ లోకంలో ఎంతోమంది కడవరకు మనతో ఉంటారని ఎన్నో వాగ్దానాలు, ఎన్నో మాటలు మాట పలుకుతూ ఉంటారు. జీవిత కాలం అంతా నీ భారం మోస్తానని చెప్పి మాటలు చెప్పిన వారు ఉంటారు. కానీ మనం కష్టాల వంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, బాధల వంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, కన్నీరు వంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఇబ్బంది వంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన జీవితాలు భారంగా భావించేవారు, మనల్ని వదిలిపెట్టేవారు, మనకు దూరం అయిపోయిన వారు ప్రపంచంలో చాలామంది కనబడతారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుడి ఉదయకాలం నీకు వాగ్దానం చేస్తున్నాడు, ముదుము వచ్చే వరకు నేను ఎత్తుకొని మోస్తాను. నువ్వు కష్టాల్లో ఉన్నా, నువ్వు బాధల్లో ఉన్నా, నువ్వు వ్యాధితో ఉన్నా, నువ్వు రోగాలతో ఉన్నా, అప్పుల వంటి భారంలో ఉన్నా, ఏ స్థితిలో నువ్వు భారంతో కలిగి ఉన్నా, నిన్ను మోసే దేవుడిగా ఉన్నాను, రక్షించే దేవుడిగా ఉన్నానని చెప్పి ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎవరో నీ భారం మోస్తారని ఒకవేళ జీవితంలో ఎదురు చూస్తున్నవేమో, ఎవరో కడవరకు నీతో ఉంటారని ఆలోచనతో ముందుకెళ్తున్నావేమో, కానీ ఏ మనిషి కూడా జీవితంలో నీ భారాన్ని మోసేవాడు కనబడ్డం, నీ కష్టాన్ని మోసేవాడు కనబడ్డం. జీవితకాలం నువ్వు భారంతో ఉన్నప్పుడు నీ భారాన్ని పంచుకొని నిన్ను ఎత్తుకునే ఆలోచన కలిగిన వారు ఈ లోకంలో ఎవరు కనబడరు దైవజనమ. కానీ పరిశుద్ధ గ్రంథములో ఇటువంటి పరిశుద్ధిలో ఉన్న వారితో దేవుడు పలుకుతున్న మాట, ముదుము వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్న వాడిని నేనే. దేవుడి స్తోత్రం. తల వెంట్రుకలు మెరిచే వరకు, ముదుము వచ్చే వరకు కూడా నువ్వే స్థితిలో నిన్ను ఎత్తుకొని ఆదుకునే దేవుడిగా ఈరోజు ఉదయకాలం దేవుడు వాగ్- నా ప్రియమైన దైవజనమ, ఈరోజు దేవుడు ఇచ్చిన వాగ్దానం బట్టి హృదయపూర్తిగా దేవుని నామంలో జ్ఞాపకం చేసుకో. నిన్ను ఎత్తుకునేవారు ఎవరైనా ఉన్నారా ఆలోచిస్తున్నావా? నువ్వు కష్టాల్లో ఉంటే ఎత్తుకునేవారు, బాధల్లో ఉంటే ఎత్తుకునేవారు, కన్నీరు వంటి పరిస్థితుల్లో ఉంటే ఎత్తుకునేవారు, ఆపద కాలములో ఉంటే ఎత్తుకొని ఓదార్చి మరి నా నిన్ను ఎత్తుకొని మరి ముందుకు తీసుకెళ్ళేవారు ఎవరైనా ఉన్నారా అంటే ఒక దేవుడు మాత్రమే నీ జీవితాన్ని ఎత్తుకునేవాడు. ఎంతకాలం తెలుసా? ముదుము వచ్చే వరకు, తల వెంట్రుకలు మెరిచిపోయే వరకు, ఈ లోకాన్ని విడిచిపెట్టే వరకు కూడా దేవుడు నీ కుటుంబాన్ని మొయ్యడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీ జీవితాన్ని మోసేవాడిగా ఇష్టపడుతూ ఉన్నాడు. నా ప్రేమన దైవజనమా, ఈరోజు నీ జీవితంలో కూడా నీకున్న కష్టముతో భారముతో ఈ లోకంలో కృంగిపోతూ నా భారాన్ని ఎత్తుకునే వారు ఎవరైనా ఉన్నారా? నా కష్టాన్ని ఎత్తుకునే వారు ఎవరైనా ఉన్నారేమో? ఆ దిక్కు ఈ దిక్కు చూసుకుంటూ ఇంతవరకు ఎవరి వల్ల నీకు సహాయం రాక బాధపడే వ్యక్తి అయితే ఈ ఉదయకాల ప్రభు అంటున్నాడు, నిన్ను ఎత్తుకునేవాడు నన్నాను.
ఈరోజు భారంతో పడి ఉన్నావు కదా, కష్టాలతో పడి ఉన్నావు కదా, కన్నీరులో పడి ఉన్నావు కదా, బలహీనతలో పడి ఉన్నావు కదా. దేవుడు అంటున్నాడు, నిన్ను ఎత్తుకోబోతున్నాను, నీ కష్టాల్లో నుంచి ఎత్తుకునేవాడిగా నేను మారబోతున్నాను, నీ బాధలో ఎత్తుకునేవాడిగా మారబోతున్నాను, నీ కన్నీరు వంటి పరిస్థితుల్లో ఎత్తుకునేవాడిగా మారబోతున్నాను, నీ రోగం వంటి పరిస్థితుల్లో ఎత్తుకునేవాడిగా మారబోతున్నాను. ఈ ఉదయకాలమే దేవుడిచ్చిన వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకు, నా దేవుడు నన్ను ఎత్తుకోబోతున్నాడు, నా కష్టాల్లో నన్ను ఎత్తుకుని కష్టాల్లోంచి బయటకు తీసుకొచ్చి ఉన్నతమైన స్థానంలో నా తండ్రి కడ వరకు నన్ను నిలుపుతాడు అనే భావంతో ఈ వాగ్దానంతో ధైర్యం కలిగి ఉండు. రోగంలో నన్ను దేవుడు ఎత్తుకొని రోగంలోంచి బయటకు తీసుకొచ్చి శాశ్వతంగా ఆరోగ్యం చేత తన జీవితంలో చోటిచ్చి నెత్తుకునేవాడిగా ఉంటాడు ఆ నమ్మకం ప్రార్థించు. ఈ ఉదయకాలమే దేవుడిచ్చిన వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకొని నాతో పాటు నువ్వు కూడా ప్రార్థించే వ్యక్తిగా ఉంటావా? ఇంకెందుకు ఆలస్యం, కళ్ళు మూసుకో, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. ముదుము వచ్చే వరకు, తల ఇంటి మెరిచే వరకు కూడా నిన్ను ఎత్తుకుని రక్షించేవాడు నేనే అని మాట. అవును ప్రభా, ఈ లోకంలో మా జీవితాల్లో భారంతో ఉన్న మమ్మల్ని ఎత్తుకునేవారు ఎవరు తండ్రి? కష్టాల వంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మా భారాన్ని, మా కష్టాన్ని తీసుకొని మమ్మల్ని ఎత్తుకునేవారు ఎవరు తండ్రి? లోకమంతా వెతికినా అటువంటి ఆలోచనకు కనబడరు తండ్రి. నా తండ్రి, దినాన్ని ఎంతమంది వాటి మాటలు వింటున్నారో, ఎంతమంది కష్టాల్లో ఉన్నారో వారి జీవితాలు లేవనెత్తండి తండ్రి. ఎంతమంది బాధలతో ఉన్నారో వారి బాధలను లేవనెత్తండి. ఎంతమంది రోగముతో బాధపడుతున్నారో రోగాలు లేవనెత్తండి తండ్రి. ఎంతమంది అప్పుల్లో పడి ఉన్నారో అప్పుల్లో లేవనెత్తండి తండ్రి. ఎంతమంది బిడ్డలు లేక బాధపడుతూ పడి ఉన్నారో బిడ్డలు దయచేసి లేవనెత్తండి తండ్రి. ఎంతమంది వివాహం కాక పడి ఉన్నారో తండ్రి, వివాహం అనుగ్రహించి లేవనెత్తండి తండ్రి. ఎంతమంది చదువుకున్న ఉద్యోగాలు రాక బాధపడుతూ పడి ఉన్నారో పడి ఉన్నవారు లేవనెత్తి ఉద్యోగాలు, ఎంతమందినైనా మానసిక ఒత్తిడితో పడి ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తని తండ్రి. నా తండ్రి, నా దేవా, లేవనెత్తేవాడు నీవే కనుక నాయనా, నీ మహాకృపను బట్టి, మహావిధానం బట్టి ప్రతి ఒక్కరిని లేవనెత్తి ఎత్తుకుని ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ప్రజలాల్, ప్రతి దినము కూడా దేవుడు ఆత్మచేత నాకు అందించిన ఆ సందేశాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇది కేవలం దేవుడు ఆత్మచేత అందించబడే సందేశం. ఈ ప్రార్థనలు ఏకీభవించి నువ్వు వెళుతూ ఉండగా అనేక దేవుళ్ళు చూస్తావు. ఈ ఉదయాన్నే ఈ వాగ్దానం విని మోకరించి ప్రార్థన చేసి నీ పనులు ప్రారంభించు, అద్భుతమైన కార్యాలు చూస్తావు. మా యొక్క YouTube channel Y A J prayer ministry apply చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మిమ్మల్ని మీ కుటుంబాలు దేవుడు ఆశీర్వదించునుగాక.